సంవత్సరాలు, నాకు 45 సంవత్సరాలు. వారి స్నేహం 45 సంవత్సరాలు. దాదాపు నేను చిన్నప్పటి నుంచి వారిని చూస్తూ ఉన్నాను. నాన్నగారు కేపీ కొండారెడ్డి గారు దాదాపు 1971 నుంచి 85 వరకు 3 సార్లు సమితి ప్రెసిడెంట్గా, దాని తర్వాత 85 నుంచి 2009 వరకు 4 సార్లు శాసనసభ్యులుగా, మరియు కంభం మాజీ శాసనసభ్యులు మామగారు కుడుముల శ్రీనివాసరెడ్డి గారు 2004 నుంచి 9 వరకు కంభం నియోజకవర్గ శాసనసభ్యులుగా పనిచేశారు. వారి ప్రజాసేవలో భాగంగా వీరి కుటుంబం నుంచి ఒక అవకాశం ఇద్దాం, ఖచ్చితంగా ప్రజాసేవలో భాగమై అందరికీ మంచి చేస్తారనే ఆలోచనతోటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019 మార్కాపురం నుంచి నాకు టికెట్ ఇచ్చి మార్కాపురం నియోజకవర్గ ప్రజలందరూ 18,600తోటి మంచి మెజార్టీతోటి నన్ను ముందుంచారు. 5 సంవత్సరాలు వారి అంచనాలకు తగ్గకుండా, వారు ఏదైతే ఊహించిన విధంగా ఇతరులు సరిగా చేయగలరా లేదా, మనం ఆశించిన విధంగా చేయగలరా లేదా, మనం ఊహించిన విధంగా చేయగలరా లేదా అని ఏదైతే వారి అంచనాలు ఉంటాయో ఆ అంచనాలకు తగ్గకుండా 5 సంవత్సరాల నుంచి నియోజకవర్గంలో పనిచేస్తూ ముందుకు వెళ్తా ఉన్నాను. ఏ ఒక్కరోజు నిష్ప్ర సంవత్సరాల ప్రజాసేవలో భాగంగా కుటుంబం అనుసంధానంగా ఉన్న ఇందాక గౌరవనీయులు శ్రీ అన్నా రాంబాబు గారు చెప్పిన విధంగా మనం ఆలోచన నియోజకవర్గ స్థాయిలోనే ఆలోచన చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు మనకుండే మార్కాపురం నియోజకవర్గంలో 4 మండలాలు 2 పట్టణాలు, గిద్దలూరు నియోజకవర్గంలో 6 మండలాలు 1 పట్టణం. సో మన పరిధి, మన ఆలోచన ఈ 6 మండలాలు 4 మండలాల ఆలోచనలో భాగంగా దాదాపు మార్కాపురం నియోజకవర్గంలో 257 బూతులు, గిద్దలూరు నియోజకవర్గంలో 284 బూతులు, 282 బూతులు. సో మనం ఏ బూత్లో ఏ విధంగా ఉంటుందని ఆలోచన భావంతో ముందుకు వెళ్తాం. కానీ ఒకసారి ముఖ్యమంత్రి గారికి 6